పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీ ప్రతీకార రాజకీయాలతో పట్టాలు తప్పుతున్న ప్రభుత్వ పాలన, బాబు అవినీతి కప్పిపుచ్చడానికే కేసులని, కక్ష సాధింపులో నిబంధనలు తుంగలోకే, లిక్కర్ కుంభకోణం చుట్టూ అల్లుకుంటున్న అనుమానాలు, లిక్కర్ కుంభకోణం చుట్టూ అల్లుకుంటున్న కథలు, అలుముకుంటున్న రాజకీయాలు గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వ్యూహం గురించి కంటే అవినీతిపై పోరాటం పేరుతో కక్ష సాధింపు రాజకీయ వ్యూహాలు ప్రధానంగా మారాయా అన్న సందేహం కలుగుతుంది. సంక్షేమం, అభివృద్ధి దిశగా ప్రయాణించాల్సిన రాష్ట్రం ఇప్పుడు అధికార టీడీపీ, ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ మధ్య తీవ్రమైన రాజకీయ పోరుకు సిద్ధమవుతుంది. తాజాగా 3,200 కోట్ల లిక్కర్ స్కామ్ కేసు రాజకీయ కక్ష సాధింపులకు, పరస్పర ఆరోపణలకు వేదిక అవుతుంది. ప్రస్తుత టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం నియమించిన సిఐడి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ 2019-24 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 3,200 కోట్ల కుంభకోణం జరిగిందని ఆరోపిస్తుంది. ఈ కుంభకోణంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, బ్యూరోక్రాట్లు, డిస్టిలరీ యజమానులు కీలక పాత్ర పోషించారని అధికార పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. సిట్ నివేదిక ప్రకారం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్సైజ్ విధానం ప్రముఖ వాడుకలో ఉన్న మద్యం బ్రాండ్లను పక్కన పెట్టి ఎవరికీ తెలియని నాసిరకం బ్రాండ్లను ప్రాధాన్యత ఇచ్చారని, ఇందుకుగాను నెలవారీ 50 నుంచి 60 కోట్ల ముడుపులు తీసుకున్నారని సిట్ ఆరోపిస్తుంది. దేశమంతా డిజిటల్ చెల్లింపులు జరుగుతున్న సమయంలో లిక్కర్ దుకాణాలన్నీ నగదు చెల్లింపులను మాత్రమే అనుమతించడం వెనుక ఉన్న కారణాలు, అవినీతి పంపకాలు సంబంధం ఉందా అని సిఐడి దర్యాప్తు చేస్తుంది. మద్యం సేకరణ కోసం ఉపయోగించిన సీటెల్ సాఫ్ట్వేర్ను నిలిపివేసి మాన్యువల్ ఆర్డర్ల కేటాయింపును అనుమతించారని సిట్ ఆరోపిస్తుంది. ఈ నిధులు హవాలా నెట్వర్క్లు, షెల్ కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ చేశారని ఆరోపిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో కీలకంగా పివి మిథున్ రెడ్డి, మాజీ సలహాదారు కె రాజశేఖర రెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి K Dhananjaya Reddy, YS Jagan OSD Krishnamohan Reddy, Bharathi cements director G బాలాజీలు వ్యవహరించారని సిట్ తన దర్యాప్తులో చెబుతుంది. ఈ నేపథ్యంలో ఒక్క మిథున్ రెడ్డి మినహా మిగతా వారందరినీ ఇప్పటికే అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు సిట్ అధికారులు. అయితే ప్రస్తుత ప్రభుత్వ రాజకీయ ప్రతీకారం తీర్చుకోవడానికి, తన గత అవినీతి నుండి దృష్టి మరల్చడానికి దర్యాప్తు సంస్థలను ఆయుధంగా ఉపయోగిస్తుందని వైఎస్ఆర్సీపీ వాదిస్తుంది. 2014, 2019 కాలంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు అతని మంత్రులు మద్యం మాఫియాలో పాల్గొన్నారనే ఆరోపణపై గతంలో బాబుపై నమోదైన క్రైమ్ నెంబర్ 18/2023ను గుర్తు చేస్తున్నారు వైసీపీ నేతలు. ఇదిలా ఉంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తమ హయాంలో మద్యనం విధానం ద్వారా విచ్చలవిడిగా ఉన్న మద్యపానాన్ని, అక్రమ బెల్ట్ షాపులను అరికట్టడానికి చాలా దోహదపడిందని అంటున్నారు వైసీపీ నేతలు. అమ్మకాలను ప్రభుత్వ నియంత్రణలో తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్రంలో మద్యం అమ్మకాలను 33% తగ్గించిందని చెప్తున్నారు ప్రతిపక్ష నేతలు. అమ్మకాలు తగ్గిన 16,912 కోట్లు 2018-19 నుంచి 24,760 కోట్లకు 2023-24 ఆదాయం పెరిగినట్లు చేసిన ఘనత తమ పార్టీదే అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రత్యేక దర్యాప్తు బృందం సీట్ వ్యవహార శైలిపై తీవ్రమైన ఆందోళనను లేవనెత్తింది. ఏప్రిల్ 17న దాఖలైన హేబియస్ కార్పొరేషన్ పిటిషన్లో WP number 10008/2025 ఒక నిందితుడి తండ్రి అయిన రిటైర్డ్ పోలీస్ అధికారిని గుర్తు తెలియని అధికారులు అర్ధరాత్రి సాధారణ దుస్తులు తీసుకెళ్లడంపై మండిపడింది. హైకోర్టు వెంటనే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ కోర్టు అనుమతి లేకుండా అతని సీటు పిలవకూడదని, ఏదైనా వాంగ్మూలాన్ని అతని నివాసంలో న్యాయవాది సమక్షంలో మాత్రమే నమోదు చేయాలని ఆదేశించింది. మరొక పిటిషన్లో WP number 8586/2025 Sherwani Alcobrew private limited ఇద్దరు డైరెక్టర్లు తమను బెదిరించి ఖాళీ పత్రాలపై సంతకాలు చేయమని బలవంతం చేశారని ఆరోపించారు. ఆరోపణలపై హైకోర్టు స్పందిస్తూ భవిష్యత్తులో విచారణ వారి న్యాయవాది పర్యవేక్షణలో జరగాలని ఆదేశించింది. WP number 10339/2025 ఫిర్యాదుదారుడు కూడా ఇలాంటి తీర్పే ఇచ్చింది. హైకోర్టు మరొక నిందితుడి తల్లిదండ్రులు దర్యాప్తు అధికారులు తమను దుర్భాషలాడని భయభ్రాంతులకు గురి చేశారని పేర్కొన్నారు. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 179 కింద ఎలాంటి అధికారిక నోటీసు లేకుండా సిట్ తనను వేధిస్తుందంటూ ఆరోపిస్తూ ఓ మహిళ దాఖలు చేసిన WP number 11620/2025లో కోర్టు ఆమెకు ముందస్తు బెయిల్ జారీ చేసింది. ఈ సంఘటనతో ఈ కేసు దర్యాప్తు లక్ష్యాలపై నీడలు కమ్ముకున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా ఈ ఆరోపణలపై స్పందిస్తూ సిట్ అధికారులు తాము ఎలాంటి తప్పు చేయలేదని, అన్ని చర్యలు చట్టప్రకారం జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ దర్యాప్తు విషయంలో హైకోర్టు అన్నిసార్లు జోక్యం చేసుకోవడం అంటే దర్యాప్తులో తీవ్రమైన ఉల్లంఘనలు ఉన్నాయని అర్థమవుతుందని న్యాయ నిపుణులు, విశ్లేషకులు అంటున్నారు. అరెస్టులు, కోర్టుల్లో వాదనలు, రాజకీయ పక్షాలు ఒకరిపై ఒకరు బురద చల్లుడు ఇప్పుడు వార్తల్లో ప్రధానంగా ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కుంభకోణంపై జరుగుతున్న విచారణ ఇప్పుడు పలు ఆందోళనకు తావిస్తుంది. ఒకప్పుడు మద్యం అమ్మకాలను నియంత్రించడం, ఆదాయం ఆర్జించడం, ప్రజారోగ్యాన్ని పరిరక్షించడం వంటి లక్ష్యాలతో ప్రవేశపెట్టిన మద్యం పాలసీ ఇప్పుడు కక్ష సాధింపులకు ప్రధాన ఆయుధంగా మారిందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి ప్రతీకార రాజకీయాలు ఇలాగే కొనసాగితే రాష్ట్ర భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకుంటాయని అంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.